జై శ్రీ సద్గురునాథ నమో నమః. సంతకొచ్చినాము అంతా లేక చూచినాము, అంతా లేక చూచినాము. సంతకొస్తిమి సందుగొందుల సంఖ్య దలిస్తిమి, వందనంబుతో ఒక్కటైతిమి. సంతకొచ్చినాము అంతా లేక చూచినాము, అంతా లేక చూచినాము. స్థలము విడచి పరగా మళ్ళీ రాబోము తిరగా, స్థలము విడచి పరగా మళ్ళీ రాబోము తిరగా. వచ్చిందొస్తిమి ఎచ్చము కొంటిమి, వచ్చిందొస్తిమి ఎచ్చము కొంటిమి, వచ్చిన కార్యము వద్ది కాయను, సద్గతి చెంది సాగిపోయేదము. సంతకొచ్చినాము అంతా లేక చూచినాము, అంతా లేక చూచినాము. నాడు యాడయుంటిం నేడు నెప్పు చేసుకుంటిం, నాడు యాడయుంటిం నేడు నెప్పు చేసుకుంటిం. ఏడు వీధుల సంత తిరిగితిమి, మూడు పేటల మూలము గంటిమి, తాడు తెంచుకొని తరలిపోయేదము. సంతకొచ్చినాము అంతా లేక చూచినాము, అంతా లేక చూచినాము. శతముగాని సంత ఉండా స్థలము లేదు ఎంత, శతముగాని సంత ఉండా స్థలము లేదు ఇంత. సంతకొస్తిమి పంతములాడుట, సంతకొస్తిమి పంతములాడుట, పగడికాయల చందమాయను, ఓడి గెలుపుల వాదమేదముల. సంతకొచ్చినాము అంతా లేక చూచినాము, అంతా లేక చూచినాము. కోరి వచ్చినాము వేరే విభుని విడచినాము, కోరి వచ్చినాము వేరే విభుని విడచినాము. కోరి వస్తిమి వేరే కాంతుని వలసి కలసి పాయక కబుల పాదము గంటిమి. సంతకొచ్చినాము అంతా లేక చూచినాము, అంతా లేక చూచినాము. సంతకొస్తిమి సందుగొందుల సంఖ్య తెలిస్తిమి, వందనంబుతో ఒక్కటైతిమి. సంతకొచ్చినాము అంతా లేక చూచినాము, అంతా లేక చూచినాము. జై శ్రీ సద్గురునాథ నమో నమః.